రైతు మిత్రులు నమస్కారం. నేను Harish Kumar, Karshak crop science private limited company నుంచి కంపెనీ ఎండి గారు అయినటువంటి చెడ్ల కోటేశ్వరరావు గారు కుక్కునూరు మండలం ఉప్పేరు గ్రామంలో ఉన్నటువంటి అల్లాడి సురేష్ గారి mirchi తోట Super Tiger వెరైటీని సందర్శించడానికి వచ్చారు. వారి మాటల్లో వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం.
రైతు సోదరులకు నమస్కారం. ఈ Super Tiger అనే విత్తనం గత 2 సంవత్సరాలుగా రైతాంగానికి అందించడం జరుగుతుంది. ఎక్కడ చూసినా రైతులు వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ తోట చూడడానికి 30 నుంచి 35 క్వింటాల దిగుబడి వరకు వచ్చేదానికి అనుకూలంగా అనిపిస్తా ఉంది. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. కాపు చిక్కదనం గాని, కాయ రంగు గాని, క్వాలిటీ గాని, సైజు గాని నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మార్కెట్ లో కూడా అధిక రేటు పడుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇంకొంత సమాచారం రైతు సురేష్ గారి మాటల్లో తెలుసుకుందామండి.
రైతు సోదరులకి నమస్కారం. నా పేరు అల్లాడి సురేష్, ఉప్పేరు గ్రామం, కుక్కునూరు మండలం. నేను ఇక్కడ ఒక 2 ఎకరాల్లో Super Tiger విత్తనం వేయటం జరిగింది. మామూలుగా 30 ఎకరాలు పైగా నేను mirchi తోట వేస్తుంటాను. ఈ హరీష్ గారు మాకు లాస్ట్ ఇయర్ పరిచయం అయ్యారు. Karshak Seeds వారి సీడ్ గురించి, విత్తనాల గురించి చెప్పడం జరిగింది. ఒక 2 ఎకరాలు ట్రై చేద్దామని వేసాం, నమ్మకంతో వేసాం. ఈరోజు ఆ నమ్మకానికి తగ్గట్టుగానే నేను వేసిన విత్తనాలు అన్నింటిలో కన్నా కూడా 30 ఎకరాల్లో కూడా ఈ 2 ఎకరాలు అధిక దిగుబడి వచ్చే అవకాశం కనబడుతుంది. కాయలు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. మార్కెట్లో హై రేటు పడే అవకాశం ఉందని అనిపిస్తుంది.
సురేష్ గారు, Super Tiger విత్తనం మొక్క చూశారు కదా, కాయ సైజు గానీ కలర్ గానీ ఎలా అనిపిస్తుంది?
అదే మిగతా వాటికన్నా చూసుకుంటే 100% కూడా ఇది కాయ సైజు కానీ కలర్ కానీ ఖచ్చితంగా వాటన్నిటికన్నా బెస్ట్ గానే ఉండే అవకాశం ఉంది. మార్కెట్లో కూడా ఖచ్చితంగా హై రేట్ పడే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా అనిపిస్తుంది కాయల విషయంలో.
ఇప్పుడు ఈ చేలో ఉన్న కాపు మీకు ఎన్ని క్వింటాలు రావచ్చని మీరు అనుకుంటున్నారు దీన్ని?
ఇప్పుడు వరకు ఉన్నది 20 నుంచి 25 క్వింటాల పైనే వచ్చే అవకాశం ఉంది కాసిన కాపు. ఇంకా కూడా చివర కాసే అవకాశం, గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ కానీ ఖచ్చితంగా 35 క్వింటాలకు అయితే తగ్గదని నా ఆశాభావం.
ఇప్పుడు రైతు సోదరులు బాగా ఎర్రనల్లి, పూతలో నల్లి, నల్లతామర పురుగు వచ్చి చాలా మంది రైతు సోదరులు నష్టపోయి ఉన్నారు కదా. ఇప్పుడు ఈ వెరైటీలో మీరు ఆ యొక్క నల్లి, తామర పురుగు యొక్క ఉధృతిని గమనించారా?
మిగతా విత్తనాలతో పోల్చుకుంటే నల్లి విషయంలో కూడా చాలా వరకు అయితే నల్లి ఉధృతిని తట్టుకుంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం వైరస్ విషయంలో మాత్రం అసలు 100% కూడా ఎక్కడ కూడా ఒక్క వైరస్ మొక్క కూడా కనపడట్లేదు. ఆ విషయంలో కూడా మాకు మిగతా తోటల విత్తనాలలో కొంచెం కొంచెం అక్కడక్కడ కనపడుతున్నాయి.
ఓకే.
ఇందులోకి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా ఒక్క వైరస్ మొక్క కూడా మనకు కనపడట్లేదు. అదే ఇంకా ఇంత కాయ ఉండి కూడా ఇట్లా గ్రోతింగ్ రావడం అనేది కూడా మేము అనుకుంటున్నాం. మా తోటి రైతులు కూడా అదే చెప్తున్నారు, ఇంత కాపు ఉండి కూడా ఇట్లా గ్రోతింగ్ రావడం అనేది అది విత్తనం చాలా గొప్ప విషయం. ఇది
రైతు మిత్రులారా గమనించారు కదా సురేష్ గారు చెప్పినటువంటి విషయాల్ని. తోట దాదాపు 20-25 క్వింటాల దిగుబడి వచ్చేయడానికి అవకాశం ఉంది ఇప్పుడు. అయినా కూడా గ్రోతింగ్ కానీ, ఎక్కడ ఫ్లవరింగ్ కానీ, ఫ్రూట్ డెవలప్మెంట్ కానీ ఎక్కడ ఆగలేదు. రాబోయే రోజుల్లో ఇంకా ఒక అడుగు అడుగున్నర హైట్ వచ్చి దాదాపు 5 నుంచి ఇంకా 10 క్వింటాల దిగుబడి, దాదాపు 30 నుంచి 35 క్వింటాల దిగుబడి వచ్చే రావడానికి ఈ తోట అవకాశం ఉంది. చుట్టుపక్కల రైతులు వారానికి స్ప్రే కొడుతున్నా కానీ ఈ రైతు మాత్రం 10 నుంచి 12 రోజుల వ్యవధిలో మందులు కొట్టడం జరుగుతుంది. తద్వారా ఇతనికి పెట్టుబడి కూడా చాలా తగ్గిపోయింది. ఫర్టిలైజర్ కూడా ఎకరానికి 6 కట్టలు వేసాడని చెప్పాడు. అంటే పెట్టుబడి కూడా చాలా తక్కువ పెట్టాడు, మందు కట్టలు వేయడం కూడా చాలా తక్కువ వేశాడు. అయితే రైతు మిత్రులు గమనించండి, ఇప్పుడున్న మార్కెట్ ఒడిదుడుకుల నేపథ్యంలో పెట్టుబడి తగ్గింది, దిగుబడి పెరిగింది కాబట్టి రైతుకి నష్టం జరగకుండా లాభం వచ్చే అవకాశమే ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా Karshak seeds వారి Super Tiger విత్తనాలని రాబోయే సంవత్సరాల్లో కనీసం ఎకరం 2 ఎకరాల్లో సాగు చేసుకొని దీని యొక్క ఫలితాలను పొందవలసిందిగా ఆశిస్తున్నాం.